Welcome to Vijaya vlogs అండి. నేను రింగ్స్ బేస్‌లో అయితే తీసుకున్నాననమాట. ఈరోజు నేను ఒక మంచి రింగ్ అయితే తయారు చేయడం చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసేమో రింగ్ అండి. మనము ఎంత హెల్తీ హ్యాండ్‌కైనా కానీ మనము ఇదనేది మనము అడ్జస్ట్ చేసుకోవచ్చనమాట. ఇది పెద్దది, చిన్నది అవుతుందనమాట. ఏ హ్యాండ్‌కైనా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చనమాట. ఈ రింగ్ వచ్చేసి అలాంటి రింగే తీసుకున్నాను. ఇంకొకటి ఇది ఎండిఎఫ్ బేస్ అండి. దీన్ని మనము B7000 glue తోటైతే అంటించేసేద్దాము. మీరు ఎప్పుడైనా ఏదైనా ఐరన్ కానియండి, లేదు అంటే మన రింగ్స్ మీద బేసులు కానియండి, ఏవైనా మీరు B7000 గ్లూనే తీసుకోండి. మీరు B7000 glue అయితేనే మనకి అది త్వరగా స్టిక్ అయిపోతుందనమాట. అందుకని మీరు కొంచెం పెట్టుకునేటప్పుడే మరి కాస్త గ్లూనైతే ఎక్కువగానే పెట్టుకోండి. చూడండి, మనకి రివర్స్ తిప్పి పెడితే బెటర్ అండి. ఇలా పెట్టి మనం ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయాలి. ఇలా మనము అంటించేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే వదిలేసేయాలండి. అప్పుడు మనకి ఇదైతే గట్టి పడుతుంది. నేనైతే దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిచ్చాను. ఇప్పుడైతే మనకి చక్కగా ఇది స్టిక్ అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద నేను డిజైన్ ఎలా తయారు చేయాలనేది అయితే చూపించేస్తాను. రింగ్ మీద కుందన్స్ అయితే చూపించేస్తున్నానండి. మీకు వచ్చేసి నేను drop shape gold glassy kundans తీసుకున్నాను. డ్రాప్ I shape వచ్చేసి నేను I shape purple colour అయితే తీసుకున్నానండి. మధ్యలోనైతే చిన్న జర్కన్ అయితే తీసుకున్నాను. మల్టీ కలర్ జర్కన్ బేస్ ఉన్నదనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 3D design అండి, నీట్గా ఉంటుంది మనకి. నేనైతే B7000 glue తీసుకున్నానండి. మనము ఇప్పుడు వచ్చేసి అయితే మనము వైట్ డ్రాప్ అయితే పెట్టేసుకుందాము. 1 by 1 అయితే పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనము ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇది తయారు చేసిన తర్వాత. మనకి ఆ బేస్ ఎంత ఉంటుందో అంతవరకే పెట్టుకోవాలన్నమాట, ఎక్కువగా పెట్టుకోవద్దు. బేస్కి ఎంత వరకు అయితే మనం పెడితే సరిపోతుందో అంతే పెట్టేసుకోవాలి. అయితే మనం మధ్యలోనైతేనండి మీరు మరి కాస్త గ్లూ అయితే ఎక్కువే పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే బెటర్ అనమాట. అవి ఒకవేళ మీకు ఏమైనా కొంచెం అటు ఇటు వంకర పోతే వాటిని అయితే సెర్చ్ చేసుకోండి. పెట్టుకోవడానికి మనకి 3D design పెట్టడానికి ముందే సెర్చ్ చేసుకోండి. I shape purple అయితే తీసుకుందామండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గానే పెట్టాలి. 3D డిజైన్కి క్రాస్గా పెట్టడం అనేది మనకు అలవాటైతే ఆ 3D design look అయితే చాలా బాగుంటుందన్నమాట. ప్రతిసారి చెప్తున్నాను, సెర్చ్ చేసుకోవడం వల్ల మీకు నీట్గా అయితే ఉంటుంది వర్క్. ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అనమాట ఇది. మనకి మధ్యలో ఎప్పుడైనా పెట్టేదాన్ని సరిగ్గా పెట్టేసుకోవాలండి. దానికి డిజైన్కి తగ్గ స్టోన్ అయితే పెట్టేసుకోవాలి. మీరు జర్కనే పెట్టుకోండి, లేకపోతే బేసున్న జర్కన్ పెట్టుకోండి, కుందన్స్ పెట్టుకోండి, రౌండ్ కుందన్స్ పెట్టండి, లేకపోతే మనకి రౌండ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అది పెట్టినా ఏది పెట్టినా, లేకపోతే ఒక పర్ల్ పెట్టండి, ఏదైనా పెట్టుకోండి మీరు. చాలా అంటే చాలా నీట్గా ఉండాలి. అంటే పెట్టే డిజైన్ దానివల్ల లుక్ రావాలన్నమాట. మనకి వచ్చేసి అది కొంచెం లోపలికి వెళ్ళిపోయేది పెడితే కనుక ఈ 3D design అయితే లుక్ ఉండదన్నమాట. అది మనకి పైకి ఉండాలన్నమాట. మధ్యలో పెట్టే డిజైన్ ఎప్పుడైనా మనకి పైకి ఉండాలి. అప్పుడు ఆ డిజైన్ అనేది లుక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఇదైతే చాలా బాగుందండి, నీట్గా ఉంది, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఈ బేస్కి ఈ రింగ్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట.
ఇది మనకి వాటర్‌లో తడిచినా కూడా ఏమి కాదండి. మీరు అనుకోవచ్చు వాటర్‌లో తడవటం వల్ల బేస్ ఏమన్నా పాడైతుంది అని. ఏమి పాడవ్వదండి. అది కాకపోతే బాగా తడవకోకుండా చూసుకుంటే సరిపోతుంది. మనకు ఒక 3, 4 టైమ్స్ తడిచినా కూడా బాధ లేదు. ఏమి ఉబ్బటం అలా ఏమీ అవ్వదనమాట. ఈ బేస్ అనేది చాలా స్ట్రాంగ్ బేస్ అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.